హాయ్ అండి, అందరికీ నమస్కారం. Bhakthi Naadam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణం ముప్పైవ అధ్యాయం కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి. నైమిషారణ్యంలోని పవిత్ర ఆశ్రమంలో శౌనకాది మహామునులు సూత మహర్షి చెప్పిన విష్ణు మహిమను, విష్ణు భక్తుల చరిత్రలను విని ఎంతో ఆనందించారు. కానీ ఇంకా వారి హృదయాల్లో కొన్ని సందేహాలు మిగిలి ఉన్నాయి. అందువల్ల వారు సుతుని ఇలా అడిగారు: ఓ మునిశ్రేష్ఠుడా, కలియుగంలో ప్రజలు అరిషడ్వర్గాల బంధనాల్లో చిక్కుకొని సంసార తరంగాల్లో కొట్టుమిట్టాడుతూ మోక్ష మార్గం తప్పుతున్నారు. అటువంటి వారికి సులభంగా మోక్షం కలిగించగల ఉత్తమమైన ఉపాయం ఏమిటి? ధర్మములన్నిటిలో మోక్షానికి ప్రధానమైనది ఏది? దేవతలన్నిటిలో మోక్షాన్ని ప్రసాదించే శ్రేష్ఠ దైవం ఎవరు? మనల్ని కమ్మేసిన అజ్ఞానాన్ని నివారించే సులభమైన కర్మ ఏది? ఇలా మునులు ప్రశ్నలు వేశారు. సూత మహర్షి సమాధానం ఇచ్చారు. సుతుడు నమస్కరించి ఇలా అన్నాడు: ఓ మునులారా, మీరు అడిగిన ప్రశ్నలు మోక్ష మార్గానికే సంబంధించినవి. కలియుగంలో మనుషులు మందబుద్ధులు, క్షణమై సుఖాలకే బందీలై సంసార సాగరంలో మునిగిపోతూ ఉంటారు. అందుకని ఒకే ఒక ధర్మం వాళ్ళను రక్షించగలదు, అది కార్తీక వ్రతం. ఈ కార్తీక వ్రతం శ్రీమన్నారాయణుకి అత్యంత ప్రీతికరమైనది. ఇది అన్ని వ్రతాల్లో గొప్పది. ఈ వ్రత మహిమను వర్ణించడానికి నేనైనా బ్రహ్మదేవుడైనా పూర్తిగా చెప్పలేము. అయినా సరే సులభంగా వివరించెదను. కార్తీక మాసంలో ఆచరించవలసిన విధులు: ప్రతిరోజు నదీ స్నానం, ముఖ్యంగా కౌశికం, కృష్ణానది, కాశీ లేదా ఏ పుణ్యతీర్థమైనా. దేవాలయ దర్శనం, హరిహరులను భక్తితో పూజించాలి. దీపదానం, చేతనైనంత వరకు నూనె దీపాలు, గోమయ దీపాలు లేదా ఆలయ దీపారాధన. విధవ వంటలు తినరాదు, పవిత్రత కోసమే ఈ నియమం. సాయంత్రం దీపారాధన. దీపారాధన శివాలయం కానీ విష్ణు ఆలయంలో కానీ ఎక్కడైనా దీపారాధన. ప్రతిరోజు పురాణ శ్రవణం, ఒక అధ్యాయమైనా తప్పక వినాలి. పాప విమోచనం, ఈ విధంగా ఆచరించిన వారికి జన్మాంతర పాపములన్నీ హరించబడతాయి అని సుతుడు చెబుతున్నాడు. ఈ నెలలో దీపారాధన అని సుతుడు ఇలా వివరించాడు. ఈ నెలలో దీపదానం, దాన ధర్మాలు, జపాలు, పారాయణము ఇవన్నీ చేసిన వారు జీవన్ముక్తులు అవుతారు. కార్తీక వ్రతాన్ని చేయగలిగే స్థితిలో ఉన్న దానిని విస్మరించేవారు, చేసేవారిని ఎగతాళి చేసేవారు, వారి మార్గంలో అడ్డం పడేసేవారు, అటువంటి వారికి జన్మ జన్మల పాటు కష్టాలు తప్పవు. ఇక పాపకర్మలకు లోనై ఈ వ్రతంపై అసహ్యం చూపేవారు నూరు జన్మల చండాల యోనిలో పుడతారంటారు సుతుడు. కార్తీక మాసంలో గంగా, కావేరి, గౌతమి లేదా ఏ పవిత్ర నదిలో స్నానమాచరించినా వ్రతాన్ని నిష్ఠతో పాటించిన వారు ఈ జన్మలో సర్వసుఖాలు పొందుతారు. మరణానంతరం వైకుంఠంలో స్థానం పొందుతారు. నెలంతా చేయలేని వారు కార్తీక పౌర్ణమి నాడు మాత్రమే స్నానం, దానం, జాగరణ, పురాణ శ్రవణం చేసే పూర్తి నెల చేసినంత పుణ్యం లభిస్తుంది. ధనం, ధాన్యం, బంగారం, గృహదానం, కన్యాదానం ఏ దానం చేసినా అనంత పుణ్యం. ధనవంతుడైనను బీదవాడైనను ఎవరైనా సరే ఈ మాసంలో హరినామస్మరణ చేసి పురాణం విని సాత్వికంగా నడుచుకుంటే పుణ్యలోకాల్లో విహరించగలరు. ఈ కథను చదివిన వారికి, వినిన వారికి, చెప్పిన వారికి శ్రీమన్నారాయణుడు సంపూర్ణంగా ఐశ్వర్యాన్ని ప్రసాదించి వైకుంఠ ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. ఇంతటితో స్కాంద పురాణం వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం ముప్పైవ అధ్యాయం కార్తీక మాస పారాయణము సమాప్తము.
హరహర శంభో శంకర, ఓం నమ శివాయ. ఇవాల్టి కార్తీక పురాణం ముప్పైవ రోజు కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా Bhakthi Naadam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో భక్తి కథలు, పురాణ గాథలు ప్రతిరోజు మీకు అందిస్తాము. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.